ఇన్ని రేపులు జరుగుతూ ఉన్నాయి మన సమాజంలో. 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో. నాకు ఎలా తెలిసింది? ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పినాయి, మీ ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు 29,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు, నీకు తెలుసా సంగతి అంటే, రెగ్యులర్గా ఉంటాయి, కొంతమంది మిస్ అవుతారు, ఇంత నాకు తెలియదంటే నేషనల్ క్రైమ్ రిపోర్ట్ మొత్తకి ఎన్సిబి రిపోర్ట్ ఇస్తే 29,000 పై దాదాపు 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోతే దాంట్లో 14,000 మంది తిరిగి వచ్చారని చెప్తా ఉన్నారు పోలీసు. మిగతా 18,000 మంది ఏమయ్యారు? మిగతా ఎక్కడికి వెళ్ళిపోయారు? వీళ్ళ మీద రివ్యూ పెట్టావా జగన్ నువ్వు? నీ ఇంట్లో ఒక ఆడపడుచు మిస్ అయితే నువ్వు ఇలాగే చేస్తావా? 18,000 పైచిలుకు అమ్మాయిలు ఇంటికి రాకపోతే నువ్వు ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు? డీజీపీ గారిని కూడా అడుగుతున్నా, ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు మీరు? ఎందుకు మిస్ అవుతున్నారు? ఎందుకు?
ఆంధ్రప్రదేశ్లో మహిళా అదృశ్యాలపై AP deputy CM Pawan Kalyan గారు మరోసారి స్పందించారు. ఈ మేరకు ట్వీట్ వేదికగా పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో సుమారు 30,000 మంది మహిళలు, బాలికలు అదృశ్యమయ్యారని మరోసారి ఆరోపించిన పవన్ కళ్యాణ్ గారు ఇంత జరిగినా గత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదని విమర్శించారు. ఈ విషయంలో అప్పటి ప్రభుత్వం కనీసం చిన్న ప్రకటన కూడా ఇవ్వలేకపోయిందన్నారు. అయితే టీడీపీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో పరిస్థితి మారిందన్నారు. ఏపీలో పటిష్టమైన లా అండ్ ఆర్డర్ అమలు చేస్తామని ఎన్డీఏ కూటమి ముందే చెప్పినట్టు ట్వీట్ చేశారు. మరోవైపు 18 మంది మహిళల మిస్సింగ్ కేసును ఛేదించిన విజయవాడ సిటీ పోలీసులను ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు అభినందించారు. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత గారి నేతృత్వంలో కేసులు ఛేదించిన ట్రాన్స్ఫోర్స్ పోలీసులకు హోంశాఖకు అభినందనలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులను చూసి తాను గర్వపడుతున్నట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు. మహిళల భద్రతా హక్కుల పరిరక్షణకు గాను పోలీసులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లు పేర్కొన్నారు. మహిళలపై సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టేవారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని, అందుకు పోలీసులకు ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు గుర్తు చేశారు. ప్రజలు సైతం అప్రమత్తంగా ఉంటూ గ్రామాలు, పట్టణాలు, నగరాలను సురక్షితంగా మార్చుకోవాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హోంమంత్రి వంగలపూడి అనిత గారికి ధన్యవాదాలు తెలియజేశారు. విజయవాడ సిటీ పోలీసులు ప్రత్యేక టాస్క్ ఫోర్స్, ఆంధ్రప్రదేశ్ హోంశాఖ నిరంతరం ప్రయత్నాలను, కృషిని గుర్తించిన పవన్ కళ్యాణ్ గారు వారికి ధన్యవాదాలను తెలియజేశారు. ఇంత క్లిష్టమైన కేసులను కూడా త్వరగా పరిష్కరించడం మహిళల భద్రత, రక్షణ పట్ల ఎన్డీఏ ప్రభుత్వం నిబద్ధతను చూపుతోందన్నారు. మహిళల అక్రమ రవాణా, అదృశ్యం, సోషల్ మీడియా దుర్వినియోగం వంటి వాటిపై సీఎం చంద్రబాబు గారి మార్గదర్శకంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుందని వంగలపూడి అనిత గారు ట్వీట్ చేశారు.
మిషన్ మన కేంద్రం మనకి గౌరవ ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మునిపెన్నడూ లేని విధంగా భారతదేశంలోని ఎప్పుడు కూడా జల్ జీవన్ మిషన్ ఏ స్థాయి ఇది ఒక మోడల్గా చేస్తాం అధ్యక్ష. ఆ మాట మేము అందరం కమిటెడ్గా ఉన్నాం అధ్యక్ష. అలాగే లా అండ్ ఆర్డర్కి సంబంధించి లా అండ్ ఆర్డర్లో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్స్ని ఏకకాలంలో సస్పెండ్ చేసిన ఘనత, వాళ్ళు చేసిన తప్పులకి ఆ ధైర్యం కావాలంటే ఆయన అనుభవం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది అధ్యక్ష. అలాగే లా అండ్ ఆర్డర్ సంబంధించి ఇంకొకటి గాంజా. అంటే గంజాయి వనాలు పెరిగిపోయిన చోట తిరిగి శుద్ధి చేయని డ్రోన్స్ను వాడి గంజాయిని అరికట్టడం. ఈ మధ్యలో కూడా మనం ఏ స్థాయికి వచ్చిందని పక్కన ఉన్న వైజాగ్లో హాస్పిటల్ పక్కన చిన్న చిన్న పిచ్చి మొక్కలు కూడా పెంచేస్తాను, అంత ఇదిగా పెరిగిపోయిన దాన్ని ఉక్కు పాదంతో దాన్ని ముందుకు దాన్ని అణిచేస్తామని చెప్పింది చాలా స్ఫూర్తిదాయకం అధ్యక్ష. ప్రత్యేకించి సోషల్ మీడియాకి సంబంధించి అసలు ఇంట్లో ఆడబిడ్డలు బయటికి రావాలన్నా కానీ ఊళ్ళల్లో ఈ రోజున ఇక్కడున్న చాలా మంది గౌరవ సభ్యులు కానీ ముఖ్యమంత్రి గారు ఒక వీళ్ళందరూ ఎంతో కొంత ఒక ఇన్సులేటెడ్ అధ్యక్ష. కొంతమంది అధికారులు తెలియచ్చు, లేదంటే మనుషులు ఉండొచ్చు, మా ఇవన్నీ ఉండొచ్చు, కానీ నిజంగా సఫర్ అవుతుంది ఊళ్ళల్లో ఆడపిల్లల అధ్యక్ష. ఈ అలవాటు అయిపోయి గత ప్రభుత్వం చేసిన అలవాటు అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని బూతులు తిట్టడం, అన్నీ తిట్టిన తర్వాత కూడా వాళ్ళకి అలవాటు అయిపోయి ఇంకెవరిని తిట్టాలో తెలియక స్థానికంగా ఉన్న ఆడపిల్లల మీద కూడా వీళ్ళు అవాకులు చవాకులు పేలి పచ్చి బూతులు తిడతా ఉంటే ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే బయటికి రాలేకపోతున్నారు. క్రైమ్ మైండ్ సెట్ పెరిగిపోయింది, క్రిమినాలిటీ పెరిగిపోయింది. ఇలాంటి సమయంలో ఆయన ఉక్కు పాదంతో సోషల్ మీడియా యాక్టివిస్టులు అనే పేరు చెప్పుకొని గుండాలకి రౌడీలకి ఆయన తీసుకున్న చర్యలు, హోంమంత్రి అనిత గారు తీసుకున్న చర్యలు చాలా మీకు బలమైన అభినందనలు తెలియజేస్తాను. ఇదే కొనసాగాలని కోరుకున్నాను అధ్యక్ష. This should be a continuity of the our entire governance. మన అడ్మినిస్ట్రేటివ్లో ఒక భాగం అవ్వాలి అధ్యక్ష. అలా మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను, గౌరవ సభ్యులందరూ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్, మాకు మా ఆదేశాలు ఇవ్వాలని కోరుకున్నాను అధ్యక్ష. మేము బెల్ట్ షాపులు కానీ మా అందరి బాధ్యత లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం, మా మంత్రివర్గంలో ఏ శాఖ అయితే తీసుకున్నామో ఆ శాఖల్ని సమర్థవంతంగా వారి విజన్కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష. ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కలనైతే కన్నారో ఆ కళను నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు 5 సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగితే మేము
మరిన్ని Latest News Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.